హాయ్ అండి, హలో. పనులు అయినాయా? ఏం చేస్తున్నారు? ఇక నేనైతే మిషన్ కుడుతున్నా. ఈరోజు నేను చేసిన వర్క్ టాప్స్ డబుల్ కుట్టేయడానికి, సెట్ లెంత్ తగ్గించడానికి టాప్స్ వచ్చినాయి, ఇచ్చిర్రు. 3 టాప్స్. ఒకటైతే కంప్లీట్ చేసిన, ఇంకోటి కుడుతున్నా. కుట్టడం అయిపోయింది. కింద కొంచెం పొడవు ఎక్కువ ఉంది, దీన్ని కొంచెం కట్ చేయకుండా మలిసి కుడుతున్నా. ఇన్ని రోజులైతే మిషన్ కుట్టడానికి అయితే చాలా ఇబ్బంది అయిందండి. ఎండలకు చాలా వేడి అక్కడ బాగుండేది. ఒక రూమ్లో ఏసీ ఉంది, ఒక రూమ్లో కూలర్ ఉంది. కానీ నా షాప్ రూమ్లో మాత్రం ఫ్యాన్ వేసిన స్లాబ్ అగడు బాగా మస్తు వస్తుంది. అందుకని ఇన్ని రోజులు సరిగ్గా మిషనే కుట్టలేదు. ఇప్పుడు కొంచెం వాతావరణం చల్లబడ్డది కదా, అందుకని ఈరోజు పొద్దుగాల కుడుతున్నా. ఒకటి అయిపోయిందండి, ఇంకోటి కూడా ఇది కుట్టేసిన, ఇది కూడా అయిపోయింది. ఇంకోటి ఉంది, మూడు మూడు టాప్స్, ఇది కూడా కుట్టేసిన. ఇది కుట్టాలండి ఇప్పుడు, ఇదైతే అయిపోతుంది. పొద్దున్నే 8:30కి కూర్చున్నా, చల్లగా ఉంది వాతావరణం, బాగుంది. ఫస్ట్ ఇట్లా నడుముకి డబల్ కుట్టేసుకోవాలండి. నడుము దగ్గర స్టిచ్చెస్ ఉంటాయి కానీ అది కరెక్ట్ గట్టిగా ఉండదు కుట్టు. ఎప్పుడన్నా అది దారం ఊడిపోతే మళ్ళీ పిగిలినట్టే అవుతుంది. అందుకని మళ్ళీ అన్నీ డబల్ స్టిచ్ చేసుకుంటేనే బాగుంటుంది. భుజం మీద నడుము దగ్గర చంక రౌండు వేసుకున్నాక అప్పుడు సైజు బట్టి దాన్ని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలి. మనకు సైజు ఇచ్చిన డ్రెస్ ప్రకారం కుట్టాలి. నేనైతే అట్లనే కుడతా. ఈ ఫీడింగ్ టాప్స్ అండి, జిప్స్ అయితే అస్సలు కరెక్ట్ లేవు, చాలా దూరం దూరం ఉన్నాయి. అంటే ఇక్కడ కుట్టు జాయింట్ దగ్గర కరెక్ట్ వేయలేదు జిప్స్. రెడీమేడ్ అట్లనే ఇట్లా బ్రాండెడ్ అంటాం కానీ అది కూడా కొన్ని అయితే కరెక్ట్ కుట్టరు. ఇది కూడా అయిపోయింది. నడుము బ్యాక్ సైడ్ వేస్తున్నా. ఇది చంక రౌండ్. మంచి కంపెనీ టాప్సే కానీ ఇందుకు కుట్టు మాత్రం గట్టి కుట్టులాగానే ఉంది, కానీ దారం చూస్తే ఇట్లా ఊడొస్తుంది. చిన్న కుట్టే వేసిర్రు కానీ ఇప్పుడు చెయ్యి కరెక్టే ఉంది. చెయ్యి లూజు అమ్మాయికి ఎంత కావాలో అంతే కరెక్టే ఉంది. ఇప్పుడు అక్కడి నుంచి కొంచెము 5 వరకు లెంత్ చూసుకొని దాని దగ్గర లూజు చూసుకోవాలండి. మనం షార్ట్ హ్యాండ్కి లూజు ఎంత ఉందో ఆ లెంత్ చూసుకొని లూజు పెట్టుకోవాలి కొంచెం. ఇప్పుడు చంక రౌండ్ హాఫ్ ఇంచ్ పైన కుట్లల్లో వదిలేసి చంక రౌండ్ ఎంత ఉందో అంత చూసి మార్క్ చేసుకోవాలి.
ఇదైతే కరెక్ట్ కొంచెం హాఫ్ ఇంచ్ అంతనే ఎక్కువ ఉంది. కొన్ని అయితే సైజు పెద్దగా ఉంటాయి, సెట్ చేసేదేమో చిన్న సైజు తెస్తారు సెట్ చేసే డ్రెస్సు. అది కట్ చేయనీకే రాదు, అడ్జస్ట్మెంట్ కాదు, చాలా టైం పడుతుంది, రిస్క్ అనిపిస్తుంది. ఇదైతే కరెక్ట్ సైజు ఉంది, కాకపోతే కొంచెం ఏదండి చెస్ట్లో చూసుకోవాలి ఎంత ఉందో చూసుకొని, మన కొలత డ్రెస్ ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి అటు ఇటు ఒక 4 ఇంచెస్ ఎక్కువ ఉందనుకో, ఇటు 2 ఇంచెస్ అటు 2 ఇంచెస్ తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి. డ్రెస్ సైజుని బట్టి నాకైతే ఒక ముప్పావు ఇంచు ఇటు ఒక ముప్పావు అటు ఒక ముప్పావు అయితే సరిపోతుంది. ఇది ఈ సైజ్ అయితే అంత లూజ్ ఏం లేదు సైజు డ్రెస్సుని బట్టి చూస్తే. ఇది కూడా వెనక సైడ్ అంటే తిప్పి కుడతాం కదండి, ఈ సైడు వెనక మార్కింగ్ ఒకటి చేసుకుంటున్నా. నడుము లూజ్ చూసుకుందాం. నడుము లూజ్ అయితే కరెక్టే ఉంది, ఏం ఎక్కువ లేదు. ఒక కుట్టు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు కుట్టేసుకుందాం. హ్యాండ్ నడుము కరెక్టే ఉంది, ఏమైనా చంక లూజు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ పొడవు కూడా కరెక్టే ఉందని అనుకుంటున్నా, లెంత్ చూస్తే సరిపోతుందని అనిపిస్తుంది. చూద్దాం ఇది కుట్టినాక. రెడీమేడ్ టాప్స్ బెటరా, క్లాత్ తీసుకొని కుట్టించుకోవడం బెటరా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అవి కొనాలి, దానికి లెగ్గిను చున్నీ, మళ్ళీ డబల్ స్టిచ్. ఈ వాషింగ్ మిషన్లో వేస్తున్నైతే తొందరగా పోతాయని అనిపిస్తుంది నాకు. మేము తీసుకున్నవి అయితే అట్లనే ఉన్నాయి. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఏది బెటరు. లెంత్ చూడండి ఇంకొంచెం తక్కువనే ఉంది, హాఫ్ ఇంచు కట్ చేయాల్సిన అవసరం లేదు. అది కూడా అయిపోయిందండి. ఇది 1 2 3 3 అయిపోయినాయి. ఒకదానికి 50 రూపీస్ అయితే తీసుకుంటాండి నేను. ఒక హాఫ్ అన్ అవర్లో 150 రూపీస్ అయితే నాకు సంపాదించిన. ఖాళీగా కూర్చుంటే అయితే రావు కదా. ఇది ఈ కవర్లో పెట్టేసి అమ్మాయికి ఇచ్చేస్తాను వస్తే.